Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ శివరాత్రి సందర్భంగా కోటప్పకొండ తిరునాళ్ళకు వెళ్ళాను. అక్కడే గుండు చేయించుకున్నాను. ఇది నే ఇది గుండు చేసిన దగ్గర నుంచి మెట్లకి ద్వారా కొండపైకి ఎక్కే మార్గం ఇది. తర్వాత నేను బస్సు ద్వారా వెళ్ళాను పైకి కొండ మీదకి. ఫస్ట్ ఎంట్రన్స్లో విష్ణుమూర్తి విగ్రహం అది. జనం కూడా చాలా బాగా వచ్చారు తిరునాళ్ళ సందర్భంగా, చాలా ఫుల్గానే వచ్చారు జనం ఇవాళ. తర్వాత ఇది గుడి గోపురం. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత గుడి బ్యాక్ సైడ్ ఫ్రంట్ అదేమో శివలింగం. ఇది ప్రభలు కడతారు కదా, అటుపక్క పొలాల్లో ప్రభలు కడతారు, పగులు కాబట్టి కనపడటం లేదు. ఇది గుడి ఎదురుగా పెద్ద నంది విగ్రహం ఉంది, నందీశ్వరుడు విగ్రహం. అక్కడ ఇది అన్నీ తీయడానికి కుదరలేదు, అందుకని కుదిరిన మటుకు తీశాను వీడియో ఇది. తర్వాత మళ్ళీ కిందకు వెళ్ళేటప్పుడు ఫారెస్ట్, ఇదంతా అడవి, కొండ అడవి అన్నమాట ఇదంతా. పక్కనంత లోయ. బస్సులో వెళ్తున్నాను, బైక్స్ అన్నీ అలో లేదు ఇవాళ, ఓన్లీ బస్సులు మటుకే అలో ఉంది తిరునాళ్ళ సందర్భంగా. ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లు, కాగిత పూలు మొక్కలు అన్నీ చాలా నేచర్ ఎంజాయ్ చేసేందుకు చాలా బాగుంటుంది కోటప్పకొండ. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇదంతా అడవి. Thank you for watching.